నమస్తే మ్యామ్, రామకృష్ణ మేనేజర్ మాట్లాడుతున్నాను.
చెప్పండి మేనేజర్ గారు.
మీరు చెప్పినట్లుగా ప్రొడ్యూసర్స్ అందరితోనూ సెటిల్ చేస్తాను ma'am. One more thing ma'am, Raghu Saritha గారు వాళ్ళు మీ కాల్ షీట్స్ కోసం వచ్చారంట, కలిసారా మేడం?
అవునా? మరి ఆ విషయం ముందే చెప్పలేదేంటి?
నాకు ఇప్పుడే తెలిసింది మేడం.
సరే, నేను చూసుకుంటాను.
Take it easy Raghu, ఇలా జరుగుతుందని నేను ఊహించలేదు. వెళ్ళాం కనుక అసలు విషయం తెలిసింది. నీకంతా మంచి జరుగుతుంది. Be brave. నేను వెళ్ళి చంటిని పంపిస్తాను. Bye, take care.
నేను కూడా మ్యారేజ్ చేసుకోవాలని నిర్ణయించుకున్నాను.
వెన్నెల, నువ్వెవరివో ఎక్కడి నుంచి వచ్చావో తెలీదు, కానీ ప్రేమను పుట్టించావు. నువ్వెవరిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయినా నీ మీద ఉన్న ప్రేమ ఈ గుండెల్లో ఉండిపోతుంది. నా ప్రాణం ఉన్నంత వరకు, నా ప్రాణం ఉన్నంత వరకు, వరకు నా ప్రాణం ఉన్నంత వరకు వరకు.
ఏంటి వర్షం వస్తుందని ఫంక్షన్కి రావట్లేదా? పెళ్ళికొస్తావుగా, అప్పుడే చూద్దులే. మూవీస్ ఇవి చేయట్లేదు. చూపిస్తాగా, తొందర ఎందుకు?
రఘు, రఘు, ఏమైందిరా నీకు? లే, ఏంట్రా?
పేరు మారిందనుకున్నాము, మనిషే మారిపోయింది. మేకప్ తీసేసినంత ఈజీగా మనుషుల్ని కూడా తీసిపారేసింది. డబ్బు కావాలా అని బాగా బుద్ధి చెప్పింది.
అంత మాట అందా? ఎంత పొగరు! మీరుండండి, ఈసారి నేను వెళ్ళి దాన్ని నిలదీస్తా.
ఇంతలోనే ఎంత మిడిసిపాటు! అసలు ఈ రోజుల్లో ఎవరు నమ్మాలో నమ్మకూడదో కూడా అర్థం కావట్లేదు.
ఈసారి ఆ పిల్ల కనిపిస్తే నాలుగు దులిపేస్తా.
పోన్లేండి అంకుల్, ఆమె ఇష్టం ఆమెది.
అంటే నువ్వు బాధపడుతుంటే మమ్మల్ని చూస్తూ ఊరుకోమంటావరా?
ఆగిపోయారే, నా గురించి అనుకుంటా మీ సమావేశం.
మీ అందరికీ నన్ను బాగా తిట్టాలనుంది కదూ?
లేకపోతే ఏంటమ్మా, నువ్వు చేసింది ఏమన్నా బాగుందా?
ఎప్పుడు నేను నా గురించి ఆలోచించుకోవటం అలవాటైపోయింది అంకుల్. ఎంతైనా హీరోయిన్ని కదా, పైగా డబ్బు మనిషిని. అలా అనకపోతే ఎలా? అంకుల్, ఒక సమస్య నుంచి తప్పించుకోవడానికి అనుకోకుండా హైదరాబాద్ వచ్చాను. మీరు నన్ను కూతురుగా భావించి ఆశ్రయం ఇచ్చారు. రఘు నాకు చక్కని జీవితాన్ని ప్రసాదించి ఎవరికీ అందనంత ఎత్తులో ఉంచాడు. ఇంత చేసిన మీ అందరికీ నేనెప్పుడూ రుణపడి ఉంటాను. నేనే చెబుదామనుకున్నా నా పెళ్లి విషయం, కానీ మీకే ముందు తెలిసింది. అంకుల్, మీ కూతురుగా భావించి మీరంతా ఒక్కసారి మా ఇంటికొస్తే నేను పెళ్లి చేసుకోబోయే వరుణ్ణి చూపిద్దామని నా ఆశ.
అది కాదమ్మా, రఘు నిన్ను.
అంకుల్.
రఘునా? తన్నెలా మర్చిపోతాను? రఘు, నువ్వు కూడా రావాలి.
మేము రఘుతో వస్తాం, మీరు వెళ్తూ ఉండండి.
దయచేసి కాదనకండి.
సరే పదండి.
ఎరా ఇప్పుడు బాగుందా? మీ వెన్నెల చాలా హ్యాపీరా.
ఆయనకి కావాల్సింది కూడా అదే కదా. ఏం రఘు?
ప్లీజ్ రే వెళ్దాంరా.
నువ్వు ఈ జన్మలో మారవరా.
నీ ఫ్రెండు మూగ మనసుల సినిమాలో అక్కినేనయ్యా. పద.
నాతోనే ఆడుకుంటావే, చెప్తా నీ పని. రేయ్ త్వరగా రండిరా.
అమ్మా నాన్న ఎవరు లేరా?
తిరుపతి వెళ్ళారు, ఈ రూమ్లోనే ఉన్నారు.
ఎక్కడమ్మా నీ హీరో?
అదేంటమ్మాయి లోపలున్నాడన్నావు, తాళం వేసుంది?
ఎక్కడికి పారిపోకుండా బంధించేసుకుందేమో.
ఆహా,
రండి,
ఆ?
లోపల రెస్ట్ తీసుకుంటున్నాడు అంకుల్. రండి అంకుల్, మా వారిని చూడండి, చూడండి
మ్యూజియంలో పెట్టినట్టు బంధించేసింది.
ఎలా ఉన్నాడు అంకుల్. మీ అందరికీ నచ్చినట్లే ఉన్నాడుగా.
ఎంతగా ఆరాధిస్తోంది అమ్మా.
ఇవి ఫోటోలు మాత్రమే కాదంకుల్, రఘుపై నేను పెంచుకున్న ప్రేమకు ప్రతిరూపాలు. నేను వేసే ప్రతి అడుగులో నాకు దారి చూపే దీపాలు. ఇంతకాలం మా ఇద్దరి మధ్య జరిగిన ప్రతి సంఘటన శాశ్వతం కావాలని,
ఏంటి ఇంట్లో ఎవరు లేరు?
ప్రతిరోజు నా కళ్ల ముందు ఉండాలని, ఒక్క క్షణం కూడా రఘు జ్ఞాపకాలు నన్ను వదిలిపోకూడదని నా ప్రతి ఫీలింగ్ని రఘుతో చెప్పుకుంటూ నీ జీవితంలోకి నన్ను ఎప్పుడు ఆహ్వానిస్తావని అడుగుతుంటాను.
సినిమా హీరోయిన్ అయ్యాక నీ గర్వం వస్తుందేమో అని అపార్థం చేసుకున్నావమ్మా. కానీ నీకు ఒక మనసు ఉందని ఇప్పుడే తెలిసింది. అయినా ఈ మూడు సంవత్సరాల్లోనూ నువ్వు ఎప్పుడైనా ఎక్కడైనా ఒక్కసారైనా రఘుని కలిసి ఒక మాట చెప్పుంటే బాగుండేదమ్మా. నువ్వేమో పెద్ద హోదాలో ఉన్నావని తనేమో వెనకాడుతున్నాడు.
తప్పో ఒప్పో నాకు తెలీదు అంకుల్. రఘు నాకు గొప్పవాడు, కానీ ఈ సమాజానికి అతి సామాన్యుడు. షూటింగ్ సమయంలో రఘు నాతో కాస్త చనువుగా ఉంటేనే ఓర్చుకోలేని రంగుల లోకం ఇది. మా ఇద్దరి మధ్య ప్రేమ ఉందని, నేను రఘుని పెళ్లి చేసుకోబోతున్నానని తెలిస్తే ఈ సమాజం, మీడియా నన్ను బ్రతకనిస్తుందా? నా చుట్టూ ఉన్నవాళ్లు పెంచుకునే ఈర్ష్యాద్వేషాలకు నా రఘు తట్టుకోగలడా? రఘుకి దర్శకుడు కావాలనే ఆశయం ఉంది, అది నెరవేరాలని అందుకే ఇంతకాలం ఆగాను. కానీ రఘు అవకాశం వచ్చినా కూడా నాకు చెప్పకుండా తనలో తాను కుమిలిపోతూ తన సంస్కారంతో నన్ను ఇంకా దూరం చేశాడు. అందుకే మీ ముందు దోషిగా నిలబడలేక ఈరోజు నన్ను నలుగురు గుర్తించి పది మంది అభిమానిస్తున్నారంటే దానికి కారణం రఘు. నన్ను నాకే కొత్తగా పరిచయం చేసిన రఘుదే ఈ జీవితం. తోటలో పూసిన పువ్వు దేవుడి పాదాల దగ్గరకైనా చేరాలి, లేదా
ఏంటది? వెన్నెల, ఇటు.
ఏంటమ్మా ఈ పిచ్చి పనులు? నువ్వేమో రఘు కోసం, రఘు నీ కోసం. సరే అయిందేదో అయింది, రఘు నీ కోసం కింద వెయిట్ చేస్తున్నాడు, వెళ్ళు. వెళ్ళమ్మా, నా మాట విను, వెళ్ళు.
రేయ్ బట్టలు తీసుకురండి రా. రేయ్ బండి తిప్పేటు.
రేయ్ రండ్రా.
హలో మేనేజర్ గారు, బాగున్నారా? పొద్దున మీ గురించి అమ్మాయి గారు అంతా చెప్పారు. నేనే మీ దగ్గరకు వద్దాం అనుకున్నాను.
ఇన్ని రోజులు దీని దగ్గర పనిచేసిందే దీన్ని, దీని ఆస్తిని కొట్టడానికేరా, వాడి ఎవరితో పంపించడానికి కాదు.
రేయ్, మాలాగే మనిషివని మా అనుభవాన్ని చెప్పి మారుద్దాం అనుకున్నాను. రే పట్టుకోండి రా, పోలీసులకు అప్పచెప్దాం.
శభాష్ రఘు, శభాష్.
చాలా హ్యాపీగా
మీ ఇద్దరు పెళ్లి నేను జరిపిస్తాను మా ఇంట్లో. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు. మీ పెళ్లికి మేమే పెద్దలం. ఓకే, నువ్వేమంటావు కన్యా?
అలాగే.
సరే అలాగే కానివ్వండి.
రసజ్ఞులైన ప్రేక్షక మహాశయులకు మా చిన్ని విన్నపం. మా ప్రేమికుల్లాగా వృత్తి ధర్మాలను గౌరవిస్తూ వారి వారి లక్ష్య సాధనలో ముందుకు సాగాలే తప్ప నేటి సమాజంలో లాగా ఒకరిపై ఒకరు అఘాయిత్యాలకు పాల్పడకుండా, కక్షలు పెంచుకోకుండా నిజమైన ప్రేమకు కాలమే సమాధానం చెబుతుందని ఓర్పుతో నమ్మకంతో ముందుకు నడిచాడు మా అసిస్టెంట్ డైరెక్టర్ రఘు. తల్లిదండ్రులకు ఇచ్చిన మాట కోసం ఎన్ని అవమానాలు అడ్డంకులు ఎదురైనా అధిగమించి డైరెక్టర్ అయి మనందరికీ ఆదర్శంగా నిలిచాడు. మున్ముందు కూడా పేరు ప్రతిష్టలు సంపాదించాలని ఆశీర్వదిద్దాం. Itlu Vijaya Sai Creations.
Thank you ma'am.
Location డబ్బులు ఇదిగో, ఇంకా రెండు మూడు రోజులు నువ్వు షూటింగ్ చేసుకోవచ్చు, రెంట్ చీప్ కదా.
మా ప్రొడ్యూసర్ డాక్టర్ సంజయ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సినిమా ప్రివ్యూ చూసిన వారందరూ ఈ సినిమా సిల్వర్ జూబ్లీ అని చెప్పడం నాకు చాలా ఆనందంగా ఉంది. చిత్రంలో పాటల్లాగే చిత్రం బాగుంటుందని ప్రేక్షకులకి ప్రామిస్ చేస్తున్నాను. ఇది ఒక ప్రొడ్యూసర్గా కాదు, ఒక ప్రేక్షకురాలిగా చెప్తున్నాను. Once again thank you everybody, thank you. రా సరిత.
కంగ్రాచులేషన్స్ రఘు. ప్రివ్యూ చూసిన తర్వాత నేను డిసైడ్ అయిపోయినాయా. ఏం సినిమా అయ్యా, సిల్వర్ జూబ్లీ సినిమా అయ్యా. ఏం పాటలు, ఏం మాటలు, ఏం ఫైట్లు, సూపర్ అయ్యా. ఇదిగో తీసుకో, నీకెంత డబ్బు కావాలిస్తే అంత. Next cinema, sorry sir, next cinema కూడా మేడం గారికే చేస్తున్నాను.
లేదండి, అంతా తన ఇష్టమే. రఘు, ముందు జరిగిందంతా మనసులో పెట్టుకోకు. రఘు డబ్బు కోసం పనిచేసే మనిషి కాదండి, చేస్తానులేండి.
అబ్బా, సిల్వర్ స్క్రీన్కి ఏం డైరెక్ట్ని పరిచయం చేశారండి. మీ సినిమా సూపర్ హిట్ అయ్యా.
ఏమని చెప్పనమ్మా నీ పైన నా ప్రేమని,
ఆమని కోయిలమ్మా నా మనసు నీదేనని,
నా గుండె గుటిలో ఇన్నాళ్ళు నిన్ను దాచా,
నా అరచేతి గీతలో నీ రూపు చూసి మురిసా.
నువ్వు నేను ఏకమయ్యి కొండ కోన లోకమయ్యి కలిసి గువ్వలై ఎగిరే వేళ,
పూల పందిల్లో ఓ సత్యభామ గాలి మేళాలో,
గాలి గువ్వల్లో ఓ పిల్లగాడ వేడి వెన్నెల్లో. ఏమని చెప్పనమ్మా నీ పైన నా ప్రేమని.
Director is the creator. Yeah, yeah. తన మైండే ఒక theatre. Yeah, yeah. Compulsory black character. Yeah, yeah. తానే కదా బెస్ట్ సెలెక్టర్. Yeah, yeah. ఫ్యూచర్ని ప్లానింగ్ చేసి చూపేవాడి డైరెక్టర్, కల్చర్కి మేకప్ పెట్టి మార్చేవాడి డైరెక్టర్, కాలానికైనా గాలం వేసేవాడి డైరెక్టర్, లోకాల మొత్తంలో చూసేవాడి డైరెక్టర్. He's the great director.